The Chennai Silks Sri Sukumaran Gold and Diamonds వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేకమైన ఆఫర్స్ ను అందజేస్తున్నట్లు స్టోర్ మేనేజర్ నాగేందర్ వెల్లడించారు. కూకట్పల్లి వై జంక్షన్ లోని the Chennai silks షోరూంలో media సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 9వ వార్షికోత్సవాన్ని, దసరా, దీపావళి పండుగలను పురస్కరించుకొని తమ దగ్గర ఉన్న కలెక్షన్స్ లో saris, ladies wear, children's, men's wear తో పాటు వివిధ వాటిలో buy one get one combo offers మరియు 50% ప్రత్యేక డిస్కౌంట్లను వినియోగదారులకు అందజేస్తున్నట్లు వెల్లడించారు. రాబోయే దసరా, దీపావళి వరకు ఫెస్టివల్ కలెక్షన్లను కూడా అందుబాటులోకి తెచ్చామని, వినియోగదారులు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ ఆఫర్లు కూకట్పల్లి వై జంక్షన్లోని the Chennai silks షోరూంతో పాటు మెహదీపట్నంలో ఉన్నటువంటి స్టోర్లో కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. వినియోగదారులందరూ స్టోర్ను సందర్శించి అద్భుతమైన కలెక్షన్లను కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో shopping mall public relation Yogananda Sharma, AGM Ravikanth పాటు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన హ్యాపీగా చెప్పాలంటే ఈరోజు 8th year complete, 9th ఇయర్లో మనం ఎంటర్ అవుతున్నాం. ఒకసారి హైదరాబాద్ అందరికీ హ్యాపీ, ఇలా చాలా సపోర్ట్ చేసినందుకు. The Chennai Sri Kumaran jewellers ఇప్పుడు 8th year నుంచి 9th ఇయర్కి స్టెప్ ఇన్ అవుతుంది ఈరోజు. ఈ సందర్భంగా మనకు దసరా కూడా దగ్గర వచ్చింది. దసరా దీపావళి కలెక్షన్ కూడా చాలా వచ్చినాయి. మన దగ్గర 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి, మెహదీపట్నం ఒకటే ఉన్నాయి. ఇది మాత్రం కాకుండా చాలా సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఆఫర్స్ ఉన్నాయి. మన శ్రీకుమరన్ జ్యువెలర్స్లో మన 51 షోరూమ్ సౌత్ ఇండియాలో ఉన్నాయి. ఇది కాకుండా మన ప్రీసియస్ మేళా, డైమండ్స్ మేళాకు ఆఫర్ జరుగుతున్నాయి. సో ఈ సందర్భంగా ఓపెనింగ్ మేళా సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకొకసారి తెలంగాణ మనం హ్యాపీగా ఎంటర్ అవ్వడానికి ఈ 8th ఇయర్కి చాలా సపోర్ట్ చేసినందుకు చెన్నై సిల్క్స్ శ్రీకుమరన్ జ్యువెలర్స్ సార్బుగా అందరికీ thanks చెప్తున్నామండి. Thank you all.
అందరికీ నమస్కారం. ఇది మా చెన్నై సిల్క్స్ 9వ వార్షికోత్సవం ఈరోజు ఎంటర్ అయింది. ఇంతవరకు మీరు ఆదరించిన మా తెలంగాణ ప్రజలందరికీ మా ధన్యవాదాలు. ఇలాగే మీ ఆదరణ అంతా చూపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాము. ఆఫర్స్ ఇప్పుడు సార్ కూడా చెప్పారు, సేమ్ అదే కంటిన్యూ అవుతున్నాయి. ఇక్కడ మాకు ఈ మెహదీపట్నంలోనూ ఇక్కడ 2 షోరూమ్స్ ఉన్నాయండి. ఈ 2 షోరూమ్స్ని మీరు చక్కగా ఆదరించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. media మిత్రులందరికీ నమస్కారం.